తెలంగాణలో ఎన్నికల వేడి పీక్ స్టేజ్కు చేరింది. నోటిఫికేషన్ రాకముందే అన్ని పార్టీలు పొలిటికల్ యుద్ధం మొదలుపెట్టాయి. కర్ణాటక ఎన్నికల ముందు తెలంగాణలో బలమైన పార్టీగా ఎదిగిన బీజేపీ అధ్యక్షుడి మార్పు తర్వాత కాస్త వెనుకబడింది. కర్ణాటక విజయం కాంగ్రెస్లో కొత్త ఉత్సాహం తెచ్చిపెట్టింది. ఇక బీఆర్ఎస్ సంగతి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. అధికారం తమదేనని, అందులో ఎటువంటి సందేహాలు పెట్టుకోవద్దని ప్రత్యర్థులపై తొడగొడుతోంది. అయితే బీఆర్ఎస్కు కాంగ్రెస్ కంటే బలమైన ప్రత్యర్థిగా మారిన బీజేపీ గ్రాఫ్ అనూహ్యంగా పడిపోయింది. అధ్యక్షుడి మార్పు ఇందులో ప్రధానాంశం కాగా అనేక పరిణామాలు కాంగ్రెస్ ఎదగడానికి, బీజేపీ పడిపోవడానికి కారణమయ్యాయి. ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు కూడా ఇందులో భాగమే. ఏపీలో చంద్రబాబు అరెస్టు చేయించిన పాపానికి ప్రధాన కారణం వైసీపీ అధినేత జగన్ అయినప్పటికీ ఆ పాపంలో బీజేపీ పెద్దల హస్తం కూడా ఉందన్న అపవాదు మూటగట్టుకుంది. తెలుగు రాష్ట్రాల్లో అన్న ఎన్టీఆర్ స్థాపించిన తెలుగుదేశం పార్టీ తెలుగుదేశం పార్టీ అన్న ఆ పార్టీ అధినేత అన్న అభిమానం చూపే వాళ్ళు సంఖ్య చాలానే ఎక్కువగా ఉంటుంది. ఉమ్మడి రాజధాని హైదరాబాద్తో సహా తెలంగాణలో చాలా జిల్లాల్లో చంద్రబాబు అభిమానులు బలంగా ఉన్నారు. ఇప్పటి వరకు బీఆర్ఎస్కు దూరంగా ఉన్న ఆ అభిమానులంతా బీజేపీతో దగ్గరగా ఉంటున్నారు. అవసరమైనప్పుడల్లా తమ అభిమానాన్ని చాటుకుంటున్నారు. ఈ ఓటు బ్యాంకును నమ్ముకున్న తెలంగాణ బీజేపీ నేతల ఉత్సాహంపై చంద్రబాబు అరెస్టు వ్యవహారం తర్వాత నీళ్లు చల్లినట్టు అయిందని, ఆ నేతలే అనవసరంగా చంద్రబాబును అరెస్ట్ చేయించారని బీజేపీని ప్రశ్నిస్తున్న వైనం కనబడుతుంది. నెల రోజులుగా బాబును అరెస్టు వెనుకే కేంద్రం ప్రమేయం ఉందన్న ప్రచారంతో ఓ ఓటు బ్యాంకు కాస్త బీజేపీకి దూరమైపోయిందని నమ్ముతున్నారు. మోదీ, అమిత్ షా చంద్రబాబు అరెస్టు వ్యవహారాన్ని పట్టించుకోకపోవడం వల్లే ఇదంతా జరిగిందని అంచనాకొచ్చారు. కీలకమైన సమయంలో సరైన నిర్ణయం తీసుకోవడంలో బీజేపీ పెద్దలు విఫలమయ్యారన్న ఆగ్రహంతోనూ ఉన్నారు సొంత పార్టీ నేతలు.